All right, big breaking చూస్తున్నాము. జగన్ తిరుమల పర్యటనను రద్దు చేసుకున్నారు. దానికి సంబంధించిన బ్రేకింగ్ చూస్తున్నాము. కాసేపట్లో ఆయన మీడియా ముందుకు రాబోతున్నట్టుగా తెలుస్తోంది. నిజానికి సాయంత్రం తిరుమల పర్యటనకు రావాల్సి ఉంది. జగన్ రేపు శ్రీవారిని దర్శించుకోవాలని ముందుగానే ప్లాన్ చేసుకున్నారు. కానీ డిక్లరేషన్ ఇష్యూ చాలా హాట్ హాట్ గా నడుస్తోన్న సమయంలో ఒక బిగ్ బ్రేకింగ్ మన ముందుంది. జగన్ తన తిరుమల పర్యటనను రద్దు చేసుకున్నారు. ఎందుకు రద్దు చేసుకున్నారు, పర్యటన ఎందుకు రద్దయింది అనే డీటెయిల్స్ తోటి మరికొద్ది సేపట్లో జగన్మోహన్ రెడ్డి మీడియా ముందుకి రాబోతున్నట్టుగా తెలుస్తోంది. పర్యటన రద్దుకు సంబంధించిన Breaking News ను చూస్తున్నాము. ఇప్పటికే డిక్లరేషన్ పై రాజకీయ దుమారం, పెను దుమారమే రేగుతోన్న ఈ సమయంలో చివరి నిమిషంలో మరికొద్ది సేపట్లో గన్నవరం ఎయిర్పోర్టుకి చేరుకోవాల్సి ఉంది అనగా ఈ సమయంలో తన పర్యటనను రద్దు చేసుకుంటున్నట్టుగా వైసీపీ వర్గాలు చెప్తున్నాయి.
నాటుకోళ్ల పెంపకం చేస్తూ ఆరు లక్షలు సంపాదిస్తున్నారు లక్ష్మణ్ గారు. లక్ష్మణ్ గారి నుండి డైరెక్ట్గా నేర్చుకోవడానికి ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
డిక్లరేషన్ చేయాల్సిందే అంటూ బీజేపీ, హిందూ సంఘాలు, టీడీపీ, జనసేన నాయకులు ప్రభుత్వం తరపు నుంచి అడుగుతూ ఉన్నారు. అయితే డిక్లరేషన్ ఎందుకు ఇవ్వాలని వైసీపీ నేతలు కూడా కౌంటర్లు ఇస్తూ ఉన్నారు. అయితే వీటిపై ఇంతవరకు స్పందించని జగన్మోహన్ రెడ్డి తన తిరుమల పర్యటనను రద్దు చేసుకున్నట్టుగా బ్రేకింగ్ చూస్తున్నాము. ఆచారాలు పాటించాలని కొద్ది నిమిషాల ముందు సీఎం చంద్రబాబు ట్వీట్ చేశారు. ఆ ట్వీట్ ఇంకా పూర్తిగా స్ప్రెడ్ అవ్వకముందే జగన్ తన తిరుమల పర్యటనను రద్దు చేసుకుంటున్నట్టుగా ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. జగన్ పై భౌతిక దాడికి కుట్ర జరుగుతుంది అని అనుమానాల్ని భూమన కరుణాకర్ రెడ్డి వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలో జగన్ తన తిరుమల పర్యటనను రద్దు చేసుకున్నారు. తిరుమల పర్యటన ఉండబోవట్లేదు. నిజానికి ఈ సాయంత్రం ఆయన తిరుమల చేరుకోవాల్సి ఉంది. అలాగే రేపు పది గంటల ముప్పై నిమిషాలకి బ్రేక్ దర్శనం చేసుకోబోతున్నారు అని చెప్పి ముందుగానే వైసీపీ వర్గాలు చెప్పుకుంటూ వచ్చాయి. అయితే ఆయన తిరుమల రావట్లేదు అంటూ Breaking News మనకు అందుతోంది. డిక్లరేషన్ పెను దుమారం రేగిన నేపథ్యంలో జగన్ తన తిరుమల పర్యటనను రద్దు చేసుకున్నారా, వ్యక్తిగతమైన కారణాలతోటి రద్దు చేసుకున్నారా అనే విషయాలకు సంబంధించిన డీటెయిల్స్ రావాల్సి ఉంది. స్వయంగా మరికొద్ది సేపట్లో మాజీ సీఎం వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి మీడియా ముందుకు రాబోతున్నట్టుగా తెలుస్తోంది. పర్యటన రద్దుకు గల కారణాలు స్వయంగా ఆయనే వెల్లడించే అవకాశం ఉన్నట్టుగా కూడా మనకి Breaking News అందుతోంది. కొద్దిసేపటి క్రితం ఏపీ సీఎం చంద్రబాబు చేసిన ట్వీట్ని కూడా స్క్రీన్పై మీరు చూస్తున్నారు. సో ఆ ట్వీట్ నేపథ్యంలో మరికొద్ది సేపట్లో ఆయన పర్యటన స్టార్ట్ అవుతుంది అనగా ఈలోపు పర్యటన రద్దుకు సంబంధించిన బ్రేకింగ్ అందింది. ఆ ట్వీట్ని సైతం మనం చూస్తున్నాము. కలియుగ కలియుగ వైకుంఠమైన తిరుమల శ్రీవారి ఆలయం కోట్ల మంది హిందువుల అతిపెద్ద పుణ్యక్షేత్రం. ఈ దివ్య క్షేత్రములో అడుగిడాలి అంటే సాంప్రదాయాల్ని, ఆచారాల్ని పాటించాల్సి ఉంటుంది. సో అది పాటించని వారి విషయంలో ఎలా రియాక్ట్ అవ్వాలి అన్న దానికి సంబంధించి కూడా చంద్రబాబు ట్వీట్లో, సుదీర్ఘమైన ట్వీట్లో ప్రస్తావించారు. అయితే ఇప్పుడు జగన్ తన తిరుమల పర్యటనను రద్దు చేసుకున్నట్టుగా సమాచారం అందుతోంది. సో రద్దుకు గల కారణాలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ మరికొద్ది సేపట్లో స్వయంగా వైసీపీ అధినేత మాజీ సీఎం జగనే ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నట్టుగా కూడా మనకి సమాచారం అందుతోంది. సో ఎంతసేపట్లో మరి ఎంతసేపట్లో ఆయన రాబోతున్నారు మీడియా ముందుకి, ఏమిటి అనే దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ రావాల్సి ఉంది. నిజానికి జగన్ నుంచి డిక్లరేషన్ కోరడానికి టీటీడీ కూడా రంగం సిద్ధం చేసుకున్నట్టుగా తెలుస్తోంది. శ్రీవారి దర్శనం కోసం వచ్చే అన్య మతస్థుల నుంచి డిక్లరేషన్ కోరినట్టుగానే సీఎంని సైతం డిక్లరేషన్ అడగడానికి టీటీడీ కూడా యంత్రాంగాన్ని పూర్తిగా సిద్ధం చేసుకున్నట్టుగా తెలుస్తోంది. అయితే ఏం ఆలోచించారు, ఏం జరిగిందో ఇప్పటి వరకు అయితే తెలియదు. కానీ తన తిరుమల పర్యటనను రద్దు చేసుకుంటున్నట్టుగా అయితే మాత్రం మనకి Breaking News అందుతోంది.